KotthaSlokam కథ. రచన కర్లపాలెం హనుమంతరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కాళిదాసు భోజరాజు ఆస్థాన కవి. ఏదో కారణం మీద రాజుకు ఆగ్రహం కలగడంతో కాళిదాసు ఆస్థానం విడిచి వెళ్ళవలసి వచ్చింది. ఆ కవి పండితుడి స్థానంలో మరో కవి పండితుడు వచ్చి చేరాడు. అతను చురుకైనవాడు, ఏకసంథాగ్రాహి. ఏదైనా ఒకసారి వింటే ఇట్టే పట్టేయగలడు. కానీ బుద్ధి మంచిది కాదు. పరులకు మేలు జరగడం గిట్టేది కాదు. తనకు సాధ్యమైనంత వరకు మంచి పనులు జరిగేటప్పుడు అడ్డేవాడు. కవి ఎవరైనా ఆస్థానానికి వచ్చి కొత్త శ్లోకం వినిపిస్తే రాజుగారు తగిన బహుమతి ఇచ్చే సంప్రదాయం ఉండేది. కొత్త కవి వచ్చిన తరువాత ఈ ఆచారానికి విఘాతం కలిగింది. సభకు ఎవరొచ్చి ఏ కొత్త శ్లోకం చదివినా ఏకసంథాగ్రాహి ఆ శ్లోకం విన్న వెంటనే తిరిగి తాను వల్లించేవాడు. కొత్త పద్యం కాదని తెలిసిన తర్వాత రాజుగారు మాత్రం బహుమానం ఎందుకిస్తారు? బహుమానానికి బదులు పరాభవం పొందే కవులు ఆ విధంగా ఎక్కువైపోయారు. అలా నిరాశకు గురైన ఒక చురుకైన కవి కాళిదాసుకు తటస్థపడ్డాడు. భోజరాజు ఆస్థానం ఎలా తయారైంది కాళిదాసుకు అర్థమైంది. కుక్కకాటుకి చెప్పుదెబ్బ అన్నారు కదా పెద్దలు. ఏకసంతాగ్రాహికి బుద్ధి చెప్పాలని నిశ్చయించుకున్నాడు కాళిదాసు. తానొక శ్లోకం రాసి పండితుడికిచ్చి పారితోషికం తప్పక లభిస్తుందని భరోసా ఇచ్చి భోజరాజు సమ్ముఖానికి పంపించాడు. పండితుడు ఆ శ్లోకంతో మళ్ళీ భోజరాజు ఆస్థానానికి వెళ్ళాడు. మహారాజా, ఈసారి మరో కొత్త శ్లోకం రాశాను, విని తగిన పారితోషికం ఇప్పించండి అని వేడుకున్నాడు. భోజరాజు ఒప్పుకున్న మీదట పండితుడు శ్లోకం చదివాడు. స్వస్తి శ్రీ భోజరాజా త్రిభువన విదితో ధార్మికస్తే పితా భూత్ పిత్రాతే వై గృహీత నవ నవతి మితా రత్నకోట్యో మదీయాస్తా మే దేహీతి రాజన్ సకల బుధ జనైర్జాయతే సత్యమేతన్నోవా జానంతి తే తన్మకృతి మధవా దేహి లక్ష్యం తతో మే. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, శ్రీ భోజరాజుకు స్వస్తి. ధార్మికుడని మూడు లోకాల్లో ప్రసిద్ధిగాంచిన మీ తండ్రి గారు 99 కోట్ల రత్నాలు నా వద్ద నుంచి తీసుకున్నారు. వాటిని నాకు తిరిగి ఇప్పించండి. ఈ మాట నిజమేనని ఇక్కడున్న పండితులందరికీ తెలుసు. ఒకవేళ వాళ్లకు తెలియని పక్షంలో నా ఈ శ్లోకానికి అధమం 1,00,000 రత్నాలైనా ఇప్పించండి అని అర్థం. ఈ శ్లోకం వినగానే ఏకసంతాగ్రాహి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డది. శ్లోకం అప్పటికే విని ఉన్నది అంటే భోజరాజు గారి తండ్రి నిజంగానే ఈ పండితుడి వద్ద 99 కోట్ల రత్నాలు తీసుకుని ఉన్నమాట తమకు మునుపే తెలిసినట్లు సాక్ష్యం చెప్పినట్లవుతుంది. తనకు ఆ శ్లోకం తెలియదన్న పక్షంలో అది సరికొత్త శ్లోకమవుతుంది. భోజరాజు పండితుడికి 1,00,000 రత్నాలు ఇవ్వవలసి వస్తుంది. సాటి కవికి మరీ అంత మేలు జరగడం గిట్టని ఏకసంథాగ్రాహి చేసేది లేక పండితుడు చదివింది కొత్త శ్లోకమే అని ఒప్పుకున్నాడు. భోజరాజు పండితుడికి 1,00,000 రత్నాలు పారితోషికంగా ఇప్పించి, అయ్యా, మీరు ఈ శ్లోకం ఈ విధంగా ఎందుకు రాశారు? ఇలా రాయడానికి కారణమేంటి అని అడిగాడు. తాను పూర్వం వచ్చి ఒక కొత్త శ్లోకం చదివిన సంగతి, సభలోని ఏకసంథాగ్రాహి అది పాత శ్లోకమని బుకాయించిన సంగతి వివరంగా చెప్పుకొచ్చాడు పండితుడు. నా కథ అంతా విన్నా కాళిదాసు జాలిపడి ఈ శ్లోకం ఇలా రాసిచ్చి మీ దగ్గరకు పంపించాడు అంటూ అసలు గుట్టు విప్పేశాడు. ఏకసంతగ్రాహి ఆడే నాటకం భోజరాజుకు అర్థమైంది. ఈ అసూయాపరుడి మూలకంగా నిజమైన పండితులు ఎందరికీ అన్యాయం జరిగిందో అని బాధపడ్డారు. టక్కరి కవికి వెంటనే చెరసాల శిక్ష విధించారు. కాళిదాసు వంటి మేధావి, మంచి మనసున్న కవి ఆస్థానంలో లేకపోవడం తన వంశ ప్రతిష్టకు ఎంత భంగకరమో గ్రహించి ఆ మహాకవికి కొలువురు చేరమని వేడుకుంటూ వర్తమానం పంపించాడు భోజ మహారాజు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.